దేవునికి కల ఉంది ఏంటంటే, నా సంఘమును నేను కట్టెదను అన్నాడు. I will build my church. Matthew sixteen eighteen. అందరం కలిసి చదువుదాం. ఈ బండ మీద నా సంఘమును, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ఒక నిమిషం, ఒక నిమిషం. ఈ బండ మీద ఏం కడతాడట? సంఘాన్ని కడతాడు. ఇది ఎవరి డ్రీమ్? ఇది ఎవరి కల? ఎవరి దర్శనం? దేవుంది. నా బండ, ఈ బండ మీద నేను సంఘాన్ని కడతాను అంటే బాగా వినండి. నెక్స్ట్ లైన్ దేని గురించి రాస్తుంది? పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవు. అంటే ఈ దర్శనం మీద ఫస్ట్ ఎవరు అటాక్ చేస్తారు? పాతాళ లోకం. అయ్యో ప్రభువా, ఈ ప్లాన్ అర్థం కాక పేతురు అంటాడు, పేతురు అంటే ఆ పేతురు చెప్పిన వాగ్దానం అంటాడు, ప్రభువా ఇది నీకు తగదు నాయనా, వద్దనే వద్దు ప్రభువా. అదేంటి? దర్శనం ఉన్నప్పుడు, కల ఉన్నప్పుడు అది నెరవేరాలి అంటే ఖచ్చితంగా పాతాళ లోకం దాని మీద ఏం చేస్తుంది? దాడి చేస్త, అటాక్ చేస్తుంది. అయితే ప్రభు అంటున్నాడు, ఎన్ని అటాకులు చేసినా పాతాళ లోక ద్వారము దాని ఎదుట నిలవ. Definitely even God, the God's greatest dream is to bring salvation to the world. ప్రపంచానికి, లోకానికి రక్షకును, నీ రక్షణ పరిచయాలు ఇష్టపడ్డాడు. అయితే రక్షణ కార్యము సమాప్తి జరగడానికి పీడకల గుండా వెళ్లాల్సి వచ్చింది. అదే గెత్సెమనే తోట, గొల్గొతా పర్వతము, అదే కలువరి సిలువ. ఆ పీడకల ద్వారా ఏం నెరవేరిందండి? మృత్యుంజయుడై తిరిగి లేచిన ద్వారా భూలోకానికి, మానవాళికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. ఆ కల నెరవేరింది. సంఘం ఏమైంది? కట్టబడింది. చాలాసార్లు మన జీవితంలో ఏదన్నా దేవుని దర్శనాన్ని పాడు చేస్తుందంటే ఒక మాట జ్ఞాపకం చేసుకోండి. శ్రమానుభవము, క్లిష్ట పరిస్థితులు, విపత్కరమైన పరిస్థితులు, గుండె చెదిరే వార్తలు, అడ్వర్సిటీ నీ వాగ్దానాన్ని, నీ దర్శనాన్ని నెరవేర్చడానికి సాకారంగా దేవుడు వాడుకుంటాడని ఈరోజు మరొకసారి మొదటి దినము దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు.